Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నమ్ముకొని ప్రతిపక్షం ఎన్నికలకు వెళ్తోంది. ఇది నా స్టేట్మెంట్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తున్న ఎవరికైనా అర్థమవుతున్న విషయం. ఆంధ్రప్రదేశ్లో కూటమికి సంబంధించిన నేతలు తమ మేనిఫెస్టోని నమ్ముకోలేదు, తమ నాయకుల్ని నమ్ముకోలేదు, తాము చేసిన పోరాటాలు చేశామనుకుంటే ఆ పోరాటాలని నమ్ముకోలేదు, అమరావతిని నమ్ముకోలేదు, మూడు రాజధానులకు వ్యతిరేకం అనేదాన్ని నమ్ముకోలేదు, విధ్వంసాన్ని నమ్ముకోలేదు, ఇసుకలోనో మధ్యలోనో జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ చేశారని గత నాలుగేళ్లుగా చేస్తున్న ప్రచారాన్ని నమ్ముకోలేదు. సో అక్కడ పార్టీ కార్యకర్తలను నమ్ముకోలేదు, అక్కడ ప్రజల్ని నమ్ముకోలేదు, అక్కడ తమ విధానాల్ని నమ్ముకోలేదు. నమ్ముకున్నది ఒక దుష్ప్రచారాన్ని. ఖచ్చితంగా ఇది దుష్ప్రచారం అని నేను బిలీవ్ చేస్తున్నాను కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకు దుష్ప్రచారం అనేది మీకే అర్థమవుతుంది తర్వాత. సో ఒక దుష్ప్రచారాన్ని నమ్ముకొని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే మీ భూములన్నీ ఎత్తుకెళ్ళిపోతారని ఒక క్యాంపెయిన్ చేయడం ద్వారా ఎన్నికల్లో ప్రజలను భయపెట్టి వాళ్ళ ఆందోళనకు గురై, వాళ్ళ గందరగోళానికి గురై ఏదో జరిగిపోతుంది జగన్మోహన్ రెడ్డి వస్తే అని భయపడి కూటమికి ఓటేస్తారనేది కూటమి నాయకులకు సంబంధించిన అంచనాగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే కోర్టు చెప్పినప్పటికీ, ఈవెన్ ఎలక్షన్ కమిషన్ ఈ వ్యవహారం తప్పు అని సిఐడి విచారణకు ఆదేశించినప్పటికీ నేరుగా పత్రికలోనే డబ్బులు ఇచ్చి ప్రకటనలు వేయించుకునే స్థాయికి ఆ స్థాయికి వెళ్ళిపోయింది కూటమికి సంబంధించిన ఎజెండా, కూటమికి సంబంధించిన నాయకుల వ్యవహారం. సో ఎందుకు ఈ మొత్తం ఇంట్రడక్షన్ మీకు చెప్తున్నానంటే, నిజంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో నిజంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఆంధ్రప్రదేశ్లో ప్రజల భూములకు రక్షణ లేకుండా ఉంటే రక్షణ లేకుండా ఉంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత కొన్ని వందల కేసులను కొన్ని వందల కేసులను ప్రభుత్వం పైన తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ స్పాన్సర్డ్ చేసిన అడ్వకేట్స్ కావచ్చు కేసులు వేశారు. కొన్ని వందల కేసులు వేశారు. కొన్ని వందల కేసుల్లో ప్రభుత్వం పైన గెలిచారు కూడా. కొన్ని వందల కేసుల ద్వారా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టారు కూడా. సో అటువంటి కేసుల ద్వారానే ద్వారానే మూడు రాజధానులు కాకుండా ఆపారు కూడా. అమరావతి రాజధానిగా ప్రస్తుతానికి ఇంకా కంటిన్యూ అవుతుంది. మూడు రాజధానుల బిల్లును రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకున్న నేపథ్యంలో ఇది ఎలా సాధ్యమైందంటే కోర్టులో వచ్చిన అడ్డంకుల కారణంగానే సాధ్యమైంది. సో అమరావతిని మూడుగా చే చేయడానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు, ఇది తప్పు, గత ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు మార్చేస్తున్నారు, ఇది సరైంది కాదు అంటూ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో రకరకాల పోరాటాలు చేసింది Telugu Desam party, Telugu Desam party media. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సంబంధించిన లీగల్ హర్డిల్స్ ఉన్నాయి కాబట్టి వెనక్కి తీసుకుంది బిల్లుని. ఇంకా అనేక, నేను ఒకటి రెండు కాదు, కనీసం ఒక వంద కేసులు చెప్పగలను. ఓ వంద నూట యాభై జీవోల పైన రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రతిపక్షం కోర్టులకు వెళ్ళింది. ఇక్కడ నాకు అర్థం కాంది, ఒక సామాన్యమైన ఒక లేమెన్గా, ఈవెన్ మనం నేను రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పటికీ నాకు కూడా తట్టంది. కొద్దిసేపటి క్రితం ఒక ఫాలోవర్ ఎవరో నా మిత్రుడు ఒక ఆయన ఒక మెసేజ్ పెట్టారు, సరే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఇన్ని కోర్టుల్లో కేసులు వేశారు కదా, ఈరోజు రాత్రికి జీవో వస్తే పొద్దున పది గంటలకు కోర్టులో కేసు పిటిషన్ ఉండేది కదా, పొద్దున పది గంటలకు జీవో వస్తే పన్నెండు గంటలకి లంచ్ మోషన్ పిటిషన్ వేసేవాళ్ళు కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇంత నష్టం జరుగుతుంటే, ఈ స్థాయిలో దోపిడీ జరుగుతుంటే ఎందుకు సార్ ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఒక పిటిషన్ వేయలేదు అని అడిగాడు.
చాలా లాజికల్ కదా అనిపించింది. ఏడాది కాలంగా ఈ చట్టం వస్తుంది, చట్టానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి, ప్రిపరేషన్ జరుగుతున్నాయి, అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, అసెంబ్లీలో చర్చించారు. ఇన్ని జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ మీడియా కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అడ్వకేట్ల బృందం కానీ ఏ ఒక్కరు కూడా ఎందుకు కోర్టులో పిటిషన్ వేయలేదు? ఒక్క కేసు వేసి ఉండొచ్చు కదా, ఎందుకు కేసు వేయలేదు? ఒక్క కేసు కూడా వేసే ప్రయత్నం ఎందుకు చేయలేదు? కనీసం న్యాయస్థానం తలుపులు తట్టడానికి సంబంధించిన ఆలోచన కూడా ఎందుకు చేయలేదు? దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఒక్కసారి ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని రకరకాల కోర్టు కేసుల ద్వారా ముప్పు తిప్పలు పెట్టిన ప్రతిపక్షం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి ఏడాది కాలంగా ఇది చర్చలో ఉంటే, ఏడాది క్రితమే దీనికి సంబంధించి అసెంబ్లీలో కూడా తీర్మానాలు చేసి చట్టం చేస్తే ఎందుకు దీనిపైన ఒక్క కేసు కూడా ఈ క్షణం వరకు వేయలేదు? ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించగలిగితే తెలుగుదేశం పార్టీ చెప్తోంది అబద్ధమా, దుష్ప్రచారమా, లేకపోతే నిజమా అనేది మీరు ఈజీగా అర్థం చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మీరే గమనించండి, ఎన్ని ఇష్యూస్ పైన ఎన్ని సందర్భాల్లో ఎన్ని కేసులు వేసి ఉంటారు. ఈ ఇష్యూ పైన ఇన్ని ఇంతకాలంగా నడుస్తుంటే ఒక్క కేసు కూడా ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదంటే ఈ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ ఆహ్వానించింది. ఎందుకు వేయలేదంటే ఈ చట్టాన్ని తెలుగుదేశం పార్టీ స్వాగతించింది. కేంద్రం చెప్తే చేసేస్తారా, ఇతర బీజేపీ రాష్ట్రాలు చేయలేదు కదా మీరెందుకు చేశారు అంటూ ఒక వితండవాదాన్ని తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు, పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు కాదు కొంతమంది నాయకులు, పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తుంది. నేను మళ్ళీ చెప్తున్న ఈ వీడియోలో రేపు ఎలక్షన్ జరగబోతోంది. తెలుగుదేశం పార్టీ కనుక ఓడిపోతే, ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో మనకు తెలియదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కనుక ఓడిపోతే ఖచ్చితంగా నూటికి రెండు వందల శాతం తెలుగుదేశం పార్టీ మీడియా చేసిన అదే కారణం, తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న జర్నలిస్టులు చేసిన అదే కారణం. ఈ పర్టికులర్ ఇష్యూలో కూడా ఇంకొక ఎగ్జాంపుల్ వాళ్ళకి చెప్పదలుచుకున్నా. దేశంలో వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టండి అంటూ కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంప్లిమెంట్ చేసింది. మరి కొన్ని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి, కొన్ని రాష్ట్రాలు అబ్జెక్షన్ చెప్తున్నాయి, మేము ఇంప్లిమెంట్ చేయడానికి ఇబ్బంది ఉన్నాయని చెప్తు చెప్తున్నాయి. బట్ ఈ మోటార్లకు మీటర్లు పెట్టడానికి కూడా మేము వ్యతిరేకిస్తాం, మేము రద్దు చేస్తాం అని తెలుగుదేశం పార్టీ చెప్తుందా? ఇప్పుడు చెప్పాలిగా, అది కూడా అది కూడా కేంద్రం చెప్తే మీరు చేసేస్తారా, మేము వస్తుంది వచ్చిన తర్వాత మార్చేస్తామని చెప్పాలి కదా. అచ్చా, ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నా. భారతీయ జనతా పార్టీ నాయకుల సమక్షంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్తారా అని ఒక మాట నేను వారం రోజులుగా అడుగుతున్నా, ఏ ఒక్కరూ స్పందించట్లేదు. ఎవరు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు స్పందించట్లా. మీ పార్టీ, మీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేస్తామని మీ పార్ట్నర్ పార్టీ చెప్తుంటే మీరెందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారు?
ఈ డబుల్ స్టాండర్డ్ ఎందుకు? మీ మౌనం ఎందుకు? ఇది గమనించలేనంత అమాయకులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని మీరు అనుకుంటే మీ అంత అమాయకులు ఇంకెవరు ఉండరు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన తెలుగుదేశం పార్టీ చేస్తోంది పచ్చి అబద్ధం అనే దానికి ఈ కేసు లేకపోవడం, కేసులకు సం దీని ఏడాదికరంగా ఈ చట్టానికి సంబంధించి మాట్లాడకపోవడం, ఇప్పుడు మాత్రమే పత్రికా ప్రకటనల ద్వారా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయడం, ఇవి చూస్తే మీకు అర్థమవుతుంది.